Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో అప్డేట్ ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ముఖ్యంగా ఈ జిల్లాల్లో అయితే ఈరోజు రాత్రి అయితే భారీ వర్షాలు అయితే దంచి కొట్టబోతున్నాయండి. అయితే ఆల్మోస్ట్ కొన్ని జిల్లాల్లో అయితే వర్షాలు అనేవి ఆల్మోస్ట్ ప్రారంభమయ్యాయి. అయితే మనకు ఏ జిల్లాల్లో వర్షాలు అనేవి ప్రారంభమయ్యాయి, అలాగే మనకు రాత్రి ఏ జిల్లాల్లో వర్షాలు అనేవి కురుస్తాయి, అయితే మనకు మోస్తారు వర్షాలు ఎక్కడ కురుస్తాయి, సో మనకు చినుకులతో కూడినటువంటి వర్షాలు ఎక్కడ కురుస్తాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు ప్రతిరోజు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. వెదర్ అప్డేట్స్కి సంబంధించి కూడా మీకు ఏమైనా అప్డేట్స్ వస్తే తెలియజేస్తూ ఉంటాను. ఇక మీకు లైవ్లో కూడా ఏంటంటే మనకు ఇప్పుడు అల్పపీడనం అనగా మనకు ఏంటంటే తుఫాన్ అనేది ఎక్కడ ఉందో దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ అస్నా తుఫాన్ అయితే మనకు దీని కారణంగా ఏంటంటే ఏపీ రాష్ట్రం మనకు సెంటర్లో అనగా మనకు విశాఖపట్నంలో కానివ్వచ్చు, విజయవాడలో కానివ్వచ్చు వర్షాలు అనేవి మనకు బీభత్సంగా అయితే ఉన్నాయండి ఇప్పుడు. అయితే విజయవాడలో అయితే ఆల్మోస్ట్ వర్షాలు అనేది కురిసి ఆల్మోస్ట్ ఇప్పుడు ఏంటంటే అక్కడ చాలా వరకు రోడ్లు కూడా అయితే నీట మునిగాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో కూడా ఆల్మోస్ట్ ఏంటంటే మనకు అక్కడ కూడా ఏంటంటే ఈ వర్షాలకు సంబంధించి చాలా రోడ్లు అనేవి నీట మునిగాయి. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళ ఇళ్లలో నీళ్లు రావడం ఈ విధంగా అయితే జరిగింది. అలాగే మనకు నెల్లూరు, తిరుపతి కానివ్వచ్చు, అక్కడ మనకు మనకు ఈ నెల్లూరు, తిరుపతి, అలాగే కడప, సో ఇక్కడ ఏంటంటే మనకు చినుకులతో కూడినటువంటి వర్షాలు అయితే ఉన్నాయి. సో అలాగే మనకు క్లైమేట్ కూడా ఏంటంటే వర్షం వర్షాకాలంలో మనకు ఏ విధమైనటువంటి క్లైమేట్ ఉందో ఆ విధమైనటువంటి క్లైమేట్ అనేది ఉంది. అలాగే మనకి ఏంటంటే గాలులు కూడా అయితే ఉన్నాయండి, చల్లటి గాలులు అయితే వీస్తున్నాయి. అయితే ఇప్పుడు మనకు ఈరోజు రాత్రి కూడా ఏంటంటే ఈ విజయవాడ కానివ్వచ్చు, విశాఖపట్నం కానివ్వచ్చు, కాకినాడ కానివ్వచ్చు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, పల్నాడు, అలాగే శ్రీకాకుళం. సో శ్రీకాకుళంలో ఎక్కువ వర్షాలు అయితే ఉంటాయండి. ఈ శ్రీకాకుళంలో కూడా అయితే మనకు ఎక్కువ వర్షాలు అనేది ఉంటాయని చెప్పేసి చెబుతున్నారు. శ్రీకాకుళం వాసులు జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ తుఫాన్ అనేది ఎక్కడ ఉందో ఏంటో దానికి సంబంధించి మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, తుఫాన్ అనేది మనకు ముందు ఇక్కడైతే ఉండిందండి. సో ఇక్కడ ఉండింది. సో ఇప్పుడు చిన్న చిన్నగా ఇది మూవ్ అయ్యి ఇక్కడికైతే వచ్చింది. అయితే మనకు ఈ తుఫాన్ అనేది ఈ విధంగా వెళుతుంది అని చెప్పేసి ఇక్కడైతే మనకు శాటిలైట్ చూపిస్తుంది. అయితే మనకేంటంటే ఈ తుఫాన్ అనేది ఈ విధంగా వెళుతుందా లేదంటే కనుక తమ దిశను కూడా అయితే మార్చుకునే అవకాశం చాలా వరకు అయితే ఉందని చెప్పేసి కూడా అయితే మనకేంటంటే వాతావరణ అధికారులు అయితే చెబుతున్నారు. అయితే ఈ విధంగా వెళ్తే గనక ఈ విధంగా వెళ్తే గనక ఇది మనకు రేపు కూడా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అలాగే మరుసటి నాడు అనగా మనకు సోమవారం వరకు దీని ఎఫెక్ట్ అనేది ఉంటుందని చెప్పేసి కూడా అయితే మనకు వాతావరణ అమరావతి వాతావరణ కేంద్రం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఈ రోజు రాత్రి మాత్రం అయితే బీభత్సంగా వర్షాలు అయితే ఉంటాయండి. సో మనకు విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే పల్నాడు, శ్రీకాకుళం జిల్లాల్లో అయితే ఆల్మోస్ట్ కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాల్లో కూడా అయితే భారీ వర్షాలు అయితే ఉంటాయి. జాగ్రత్తగా అయితే ఉండండి. లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళు సురక్షిత కేంద్రాలకు అయితే వెళ్ళండి. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అయితే మనకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. అలాగే ఆ జిల్లాలకు సంబంధించినటువంటి విద్యార్థులకు సెలవులు కూడా అయితే ప్రకటించారు మూడు రోజుల వరకు. సో తప్పనిసరిగా జాగ్రత్తగా అయితే మీరు ప్రాణాలు అయితే రక్షించుకోండి. సో ఇలాంటి అప్డేట్ తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మనకు ఏపీ వాతావరణ శాఖ నుండి వచ్చిన వెంటనే తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.